వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి సమయంలో మూడు రాజధానులపైన ముద్ర వేశారు. మూడు రాజధానులు ఉంటే మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి, అట్లాగే పారిశ్రామికవేత్తలు కూడా వస్తారు. తీర ప్రాంతంలో పరిపాలనా విభాగం విశాఖపట్నంలో ఉంటే త్వరగా అభివృద్ధి చెందుతుంది, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి మూడు రాజధానులకు కూడా ముద్ర వేశారు. అయితే తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓటమి చెందింది. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత అమరావతి పైన దృష్టి సారిస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ సందర్భంలో వైసీపీ ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీడియాతో మాట్లాడుతూ, డిజిటల్ మీడియాతో మాట్లాడుతూ ఈ మూడు రాజధానులు, అమరావతి వీటిపైన మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, వైసీపీకి మూడు రాజధానుల ఆలోచన లేదు అని ఆయన తేల్చి చెప్పేశారు. జగన్ అమరావతి నుండే పరిపాలన కొనసాగిస్తారు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెలిపారు. అయితే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతుల ప్లాట్స్ అభివృద్ధి చేసి ఇస్తామని ప్రకటించారు. ఖర్చు తగ్గించి ప్రభుత్వంపై భారం తగ్గిస్తూ గుంటూరు విజయవాడ మధ్య మహానగర నిర్మాణానికి కృషి చేస్తామని సజ్జల ఈ విధంలో ప్రకటించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో అమరావతి రాజధాని అంటూ మద్దతు ఇచ్చినటువంటి వైసీపీ అధికారంలోనికి వచ్చాక మాత్రం అమరావతి స్థానంలో మూడు రాజధానుల ఏర్పాటుకు చేస్తామని ప్రకటించింది. అంటే మూడు రాజధానులు ఏర్పాటు అయితే మూడు ఏరియాలు కూడా అభివృద్ధి చెందుతాయి, ఏ ఒక్క ఏరియాకే అభివృద్ధి అని కాకుండా మూడుకి మూడింటికి సమన్యాయము అనేటటువంటి దృక్పథం వారికి ఉంది. అయితే అప్పుడు ప్రభుత్వం పడిపోయింది. అధికారంలోనికి వచ్చాక మాత్రం అమరావతి స్థానంలో మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఈ విధమైనటువంటి భావనతో అభివృద్ధి వికేంద్రీకరణ కోసం అంటూ మూడు రాజధానులని తెరపైకి తెచ్చారు. దీంతో అమరావతి రైతులు కోర్టుల్ని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో మూడు రాజధానుల ప్రక్రియకు బ్రేక్ పడింది. ఆ తర్వాత అమరావతి విషయంలో రైతులతో పాటు స్థానికుల్ని కూడా టార్గెట్ చేశారు. వైసీపీ సర్కారు రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి చెందింది అందుకే అనేటటువంటి విధంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే గత ఎన్నికల్లో ఓటమి తర్వాత మూడు రాజధానుల పేరెత్తకుండా జాగ్రత్తగా పడుతూ వస్తుందని, సరైన సమయంలో రాజధాని పైన నిర్ణయం తీసుకుంటామంటూ వైసీపీ నేత బొత్స ఈ మధ్య ప్రకటించారు. అదే సమయంలో అమరావతి విషయంలో చంద్రబాబు సర్కారు దుబారా చేస్తున్నారు అని జగన్ పలుమార్లు విమర్శించారు కూడా. విజయవాడ గుంటూరు మధ్య రాజధాని కడితే సరిపోదా అని కూడా ప్రశ్నించారని. అయితే చంద్రబాబు సర్కారు మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు మూడు రాజధానుల ఆలోచన లేదని, జగన్ అమరావతి నుంచే పరిపాలన చేస్తారంటూ చేసినటువంటి ప్రకటన అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు ఒక సంతోష విషయము అని అనుకోవచ్చు. నమస్తే.